ధర్మం భాగం ఇరవై. ఆశ్రమములు వర్ణములు. సనాతన ధర్మం ప్రకారం ప్రతి మనిషి తన జీవితాన్ని నాలుగు దశలుగా జీవించాలి. వీటినే ఆశ్రమములు అని అంటారు. అవి ఏంటంటే బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, వానప్రస్థము, సన్యాసము. ప్రతి మనిషికి స్వాభావిక లక్షణాలు ఉన్నట్లే ప్రతి దేశానికి సంబంధించిన కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి తమకు తాము నిర్ణయించుకున్నవి కాకపోవచ్చు, లేక వారి పూర్వులు అందరి మేలు కోసం నిర్దేశించినవైనా కావచ్చు. ఉదాహరణకి వివాహానికి మాంగళ్యధారణలాగా అది పూర్వులు నిర్ణయించింది. అలాగే మనిషి జీవితాన్ని సవ్యంగా గౌరవంగా జీవించేందుకు జీవితాన్ని నాలుగు ఆశ్రమాలుగా విభజించారు. అందులో మొదటిది బ్రహ్మచర్యం. పుట్టిన బిడ్డ పెరిగి ఐదేడేళ్ల ప్రాయంలో జ్ఞానాభివృద్ధి కోసం గురువుగారి దగ్గరికి వెళ్ళి వారు నేర్పే విద్యను నేర్చుకుంటారు. ఇప్పటికీ మనం ఈ పద్ధతులు చూస్తూనే ఉన్నాం. మంచి చదువుల కోసం అవి అందుబాటులో ఉన్న పట్టణాలకు వెళ్ళి అక్కడ మంచి పాఠశాలల్లో చేరి వసతి గృహాల్లో ఉండి చాలామంది చదువు కొనసాగిస్తున్నారు. జీవికి కావాల్సిన లక్షణాలు ఏమిటి, ఆ లక్షణాలు జీవాత్మకు ఎలా ఉపయోగపడతాయి అని ఆలోచించి ఈ ఆశ్రమాలను పెట్టడం జరిగింది. ఏదైనా జీవాత్మకి ఎలాంటి అనుభవం అవసరమో తన జ్ఞానకోశాభివృద్ధికి అది ఏ దశలో ఏమి చేస్తే వృద్ధి చెందుతుంది అని తెలుసుకొని తీసుకున్న నిర్ణయాలు. జీవాత్మకి మరణం లేదు. అది తన అనుభవాలతో తనుంటున్న ప్రపంచాన్ని అవగాహన చేసుకుని తన నిర్ణయాలను తీసుకుని తను పరమాత్మ దగ్గరికి చేరే ప్రయత్నం చేస్తుంది. దానికి తొందర లేదు. అన్ని అనుభవాలు క్షుణ్ణంగా నేర్చుకుని అవగాహన చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అలా నేర్చుకున్న అనుభవాలతో తన చుట్టూ ఉన్న పరిసరాల మీద తన శక్తి చూపించి తనకు అనుగుణంగా మలుచుకుంటుంది. ఏది ఎప్పుడు చేయాలి అన్నదాన్ని ఆ ఈశ్వరుడు నిర్ణయించాడు. ప్రతి మనిషి శిశువుగాను, బాలునిగాను, యువకునిగాను, మనిషిగాను, వృద్ధునిగాను అంచెలంచెలుగా ఎదగమని ఈశ్వరుడు నిర్ణయించాడు. జీవాత్మ ఈ ప్రపంచంలో మానవుని శరీరంలో ఉండి ఇంద్రియాలకు లోబడి, మనస్సు కామానికి లోబడి తన్ను సరైన నిర్ణయాలు తీసుకోలేక తప్పటడుగులు వేస్తూ వస్తుంది. అందుకని ఋషులు మానవునికి ఈ ఆశ్రమాలను పెట్టి ఒక విధమైన క్రమశిక్షణ కలిగించడానికి అవకాశం కల్పించారు. ఈ ఆశ్రమాలను శ్రద్ధగా పాటిస్తే జీవాత్మ క్రమబద్ధంగా పురోగమించడానికి వీలవుతుంది. లేని పక్షంలో అవరోధాలు ఎదురై పరమాత్మను తెలుసుకోవడానికి ఎక్కువ కాలం పట్టవచ్చు. బ్రహ్మచర్యం. విద్యార్థి జీవనం అక్షరాభ్యాసం అయిన తర్వాత మొదలవుతుంది. అక్షరాభ్యాసం అయిన వారిని ద్విజుడు అని అనవచ్చు. అంటే రెండో జన్మ ఎత్తినవాడు అని అర్థం. నిజానికి విద్యార్థి జీవనం మనిషినే మార్చేస్తుంది కనుక అది రెండో జన్మ ఎత్తినట్లే.
విద్యార్థిగా ఉన్నప్పుడు తను అతి సాధారణ జీవితం గడపాలి. అది తనను ఒక బలమైన దృఢమైన శరీరం గలవానిగా తయారు చేస్తుంది. ప్రతి విద్యార్థి ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. సాధారణమైన భోజనం చేయడం, రోజు వ్యాయామం చేయడం లాంటి మంచి అలవాట్లు నేర్చుకోవాలి. ఆలస్యం కాకుండా నిద్రపోయి సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అర్ధరాత్రి వరకు నిద్రపోని వారు ఉదయాన్నే లేవలేరు. దాంతో బద్ధకస్తులుగా తయారవుతారు. బద్ధకంతో పాటు ఒళ్ళు మితిమీరి పెరిగి శక్తిహీనులుగా మారతారు. కష్టపడడం, పెద్దలతో అణువుగా మర్యాదగా మెలగడం, విద్య యందు ఆసక్తి చూపి నిరంతరం జ్ఞానాభివృద్ధికి కృషి చేయడం చేయాలి. బ్రహ్మచర్యం చేస్తూ ఉండగా లైంగిక సుఖాలను కోరుకోకూడదు. అలానే సన్యసించిన వ్యక్తి సాంసారిక సుఖాలను కోరుకోకూడదు. ప్రతి ఆశ్రమానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వాటిని శ్రద్ధగా పాటించాలి. ఈ ఆధునిక కాలంలో ఇవన్నీ పాటించడం కష్టమనిపించవచ్చు, కానీ వాటిలోని మూల సిద్ధాంతాలని అర్థం చేసుకుంటే ఈ కాలంలో కూడా మనం తప్పక పాటించగలం. మనస్సును ఎప్పుడూ అదుపులో పెట్టుకొని స్త్రీ వాంఛాలోలుడు కాకుండా, భ్రమకు లోను కాకుండా బ్రహ్మచర్యం గడిపేవాడే సంతోషకరమైన గార్హస్థ జీవనం సాగించగలడు. గార్హస్థ్యము. గార్హస్థ జీవనం వివాహంతో మొదలవుతుంది. అది అన్ని ఆశ్రమాల కంటే ముఖ్యమైనది. ఈ ఆశ్రమం మీదే తన కుటుంబ, దేశ సంక్షేమం ఆధారపడి ఉంటుంది. ఒక మంచి భర్త, మంచి తండ్రి, మంచి యజమాని, మంచి పౌరుడు, సమస్త పురుషుల్లోకెల్లా ఉత్తముడు. తన గృహము స్వార్థరహితంగా, దయతో, మమకారంతో, ఆత్మనిగ్రహంతో, నిర్మలత్వంతో, సహకరించే హృదయంతో, వివేచన జ్ఞానంతో నిండిన వారికి నిలయమవుతుంది. గృహస్థుడు దేవతలను ఆరాధించాలి. సంతానం పొంది పితృ రుణం తీర్చుకోవాలి. తన తల్లిదండ్రులు తనను పోషించినట్లు తన పిల్లలను ప్రేమతో పెంచి పెద్దవాళ్ళుగా చెయ్యాలి. వానప్రస్థము. ఇంటి యజమాని తన పిల్లలు పెద్దవారై తన అవసరం లేకుండానే జీవించగలిగినప్పుడు, తన వయస్సు మీద పడిందనిపించినప్పుడు, తనకు మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చినప్పుడు ఆ యజమాని ఆ విషయాన్ని గుర్తించాలి. తను తన కుటుంబ బాధ్యతలను పిల్లలకు వదిలి తన జీవితం ఇక ముందు ఇతరుల సహాయం కోసం వినియోగించాలి. దీనినే ఆధునిక యుగంలో మూడో ఆశ్రమంగా పరిగణించాలి. ఇక సన్యాసం. ఇంకా వయసు మళ్ళిన తర్వాత అన్నీ వదిలి పరమాత్మపై మనస్సు లగ్నం చేసి ధ్యానము, ఆరాధనలో శేష జీవితాన్ని గడపడమే నాలుగవ ఆశ్రమం. అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిర్ నిరగ్నిర్న చాక్రియ. ఫలాపేక్ష లేకుండా చేయవలసిన విధులు చేసిన వారే నిజమైన సన్యాసులు, యోగులు. అంతేకాని కేవలం అగ్నిహోత్ర యజ్ఞం చేయడం వంటివి ఆపివేసిన వారు లేదా శారీరక క్రియలు త్యజించిన వారు కాదు. వర్ణములు. సనాతన ధర్మం ప్రకారం మనిషి యొక్క వర్ణం తాను ఎంచుకున్న వృత్తి మీద నిర్ణయిస్తారు. కానీ ఈనాడు స్వార్థంతో అగ్రవర్ణాల స్థాయిని వదులుకోవడం ఇష్టం లేక వారి తండ్రి వర్ణమే వారి వర్ణమని చెప్పుకుంటూ వృత్తి ఒకటే చేస్తున్నా కొందరికి తక్కువ వర్ణాల వారి కింద తోసేసి సమాజానికి తీరని హాని చేస్తున్నారు. మరికొందరు అంటరాని వారిని ఊరి చివర పెట్టారు సమాజ పెద్దలు. దీనికి నిరసగా బౌద్ధమతము, జైన మతము, సిక్కు మతాలు ఈ వర్ణాలను ఎదిరించి అందరికీ సమాన స్థాయిని నెలకొల్పడానికి ఏర్పడ్డాయి. ఈ వర్ణాలు అనేక రూపాలు చెంది కొన్ని వేల కులాలుగా మారి సమాజంలో ఒక అంటువ్యాధిలా వ్యాపించి సనాతన ధర్మాన్ని పునాదులతో పెకిలించి వేస్తున్నది. నిజం చెప్పాలంటే ఈ వర్ణాలు హిందూ మతాన్ని ఒక చీడపురుగులా పట్టి హిందూ మత క్షీణానికి దోహదం కలిగిస్తుంది. అంటరాని వాళ్ళని కొందరు వెలివేస్తే వారు ఇతర మతాల్లో చేరడం, తక్కువ జాతి వారిని తరచూ తక్కువ చేసి మాట్లాడితే హిందూ మతం భ్రష్టు పట్టడం, నాకేమిటని కొందరు నాస్తికుల్లో చేరడం లాంటివి ఎన్నో మనం చూస్తున్నాం. చివరికి మన ఇల్లు మనం సరిదిద్దుకోకపోతే వేరే మతస్థుల పరమైపోతుంది. ఇప్పటికే చాలా వరకు అయింది. ఇంకా కళ్ళు తెరిచి కావాల్సిన మార్పులు తీసుకురావాలి. జగద్గురువు ఆదిశంకరాచార్యులు చండాలుడు ఎదురైతే తప్పుకో తప్పుకో అని అన్నప్పుడు ఆ చండాలుడు, స్వామి నేను పీల్చిన గాలినే మీరు పీలుస్తున్నారు, మీకు అంట అవడం లేదా? నేను నిలబడ్డ నేల మీదే మీరు నిలబడ్డారు, అప్పుడు అంట అవ్వలేదా? నన్ను తాకిన గాలి మిమ్మల్ని కూడా తాకుతోంది, అంటు కాలేదా? తప్పుకోమంటున్నది నాలోని ఆత్మనా లేక ఈ మాంసం ముద్దనా అని ప్రశ్నిస్తే శంకరాచార్యుల వారు తన ఆలోచనలో ఉన్న పొరపాటును తెలుసుకొని ఆ చండాలుని కాళ్ల మీద పడి నమస్కారం చేస్తాడు. మనం దీన్ని బట్టి నేర్చుకోవాల్సింది అందరూ సమానమే, ఎవరూ అంటరాని వారు కాదు. సమాన అవకాశాలుంటే అందరూ పైకొస్తారు. మనలోని ఈ బలహీనతను ఆసరాగా తీసుకుని తక్కువ వర్ణాల వారిని ఇతర మతస్థులు తండోపతండాలుగా వారి మతంలో చేర్చుకుంటున్నారు అన్నది మనకైనా తెలిసి కనువిప్పు కలిగించాలి. పోతే పోయారులే, తక్కువ జాతి వారు మనకేం నష్టం లేదని అనుకోకూడదు. కొన్నాళ్ళకి మీ ఊరిలోని మీ సంఖ్య తక్కువై వారి సంఖ్య ఎక్కువై వారి పాలనలోకి వచ్చిన తర్వాత మీ గతేమిటో ఆలోచించాలి. మహమ్మదీయుల పరిపాలనలో హిందువులు దేవాలయాలకు వెళ్ళమంటే సుంకం కట్టిన రోజులున్నాయి. క్రైస్తవ మతం అన్ని ఊరుల్లో చాప కింద నీరులా పాకుతోంది. ఒక్కసారి మీ ఊరిలో గత ముప్పై ఏళ్లలో ఇతర మతస్థులు ఎంత పెరిగిపోయారో చూసుకోవాలి. వారందరూ ఎక్కడి నుంచి వచ్చిన వారు కాదు, హిందువులే. ఇక్కడ వర్ణభేదాలను అలసి సొలసి విసిగి వేసారి హిందూ మతాన్ని వదిలేసి ఇతర మతాల్లో చేరిన వారు.